మా నాయన ఎంత సంపాదించినాడేమో కానీ మేము ఈ ముందు తిరిగారు. ల్యాండ్ క్రూజర్ కానీ మర్సిడీస్ బెంజ్ కానీ ఇవన్నీ ఇన్స్టాల్మెంట్ కట్టారు, నా బస్సులు కట్టినారా? చేతగా నా కొడకల్లారా, మానుకోండిరా నా కొడకల్లారా. లే బాగా చెప్తానా, అనంతపురం మీద ఇట్లా పోయే బండ్లంతా మేము ఫిక్స్ చేస్తాం రేట్లు, ఆ ఫిక్స్తో పోండి. లీజుకి ఇచ్చిన నా కొడుకు కొడుకు పెడతా కొడతాం. వాడకూడదు భాష, బాధ బాధ రాలే. మళ్ళీ నిన్న పదిహేడు తేదీ కర్ణాటకలో పెట్టినారు మీటింగ్, ఆడ తమిళనాడు. ఏంటి మీటింగ్లో, ఏంటికి మీటింగ్లో మనలో ఉంది రేలే. వాడైతే కెలకట్ట నుంచి వచ్చాడు, షామోలు గాడు, ఎక్స్ప్రెస్ గాడు. ప్రతి బండి రోజు చూస్తానా, బెంగళూరు కాశ్మీరు, బెంగళూరు నేపాల్. ఏ వేళ ఒత్తిసుకునే వేరే రూట్లు లేవా? అందరూ ఒకటి కాడరా. మీటింగ్ పెట్టుకొని ఏం చేస్తారు? లే ఎవరు మీటింగ్ పెట్టింది నా కొడుకు? బుడ్డ బొక్కలు నా కొడకలారా, బస్సు ఓనర్లు అంటారే. ఏం చేస్తారా నన్ను? ఏ పీకలేరు, ఐదేళ్ళు ఏం పీకలే, అన్నీ నిలబెట్టుకునే బస్సులు. చెప్తా చూడే, మీ మీటింగ్లో తేల్చాల్సిందే ఫస్ట్ అజెండా. ఫ్లెక్స్ బస్ ఎట్ట తిరుగుతుంది? తొమ్మిది రూపాయలతో బెంగళూరు, తొంభై తొమ్మిది రూపాయలతో బెంగళూరు అని. లో వాడు ఎవరు నా కొడుకు? మీరు పెట్టినా కొడుకు మీటింగ్లు పెట్టినా కొడుకులో దమ్ముంది లేదా మీ దగ్గర? దమ్ముందా నా కొడుకు? మీరు ప్రెసిడెంట్లే మీ ఇన్ఫ్లుయెన్స్ చేసుకుంటారు. ఈ దాంట్లో ఎవడన్నా ఉంటే నువ్వు ఇప్పుడే బయటకు దక్కండి, బయటకు తోయండి నా కొడుకులు, లీజుకి ఇచ్చిన నా కొడుకుల్ని దీంట్లోకి రాని చేద్దండి, ఇచ్చుకోండి వాళ్ళు లీజుకో. ఎట్లా జరుగుతుంది? తొంభై తొమ్మిదికి ఎవడు చూసి అటు కూడా చూస్తే బుడబుక్కలు నా కొడకల్లారా. నేను చెప్తా చూడే, తప్పు అనొచ్చేమో బాధతో అంటాను. కడప, పులివెందుల, నంద్యాల వాళ్ళు ఎవరో బస్సు ఓనర్లు దండిగా అయినాయి బస్సులు. ఏడు నుంచి వచ్చినారు వాళ్ళు? మీ బస్సుల్లో మేనేజర్లు మీ బస్సుల్లో మీ బుక్ చేసి పంపించారు నా కొడుకులు, లేకపోతే ఓనర్లు అయినారా? ఒక కంట్రోల్ ఉంటే కదా. మీటింగ్ అంటే మీటింగ్ ఏటికిలే మీటింగ్ ఏటికి రా మీటింగ్లే ఏం పీకుతారా మీటింగ్ పెట్టి? నేను ఇట్లే ఉంటే నేను ఫాస్టింగ్లో కూర్చుంటా. అన్ని స్టేట్లకు ట్యాక్స్ కట్టాల్సిందే, అప్పుడు బాగుపడతాం. మేము ఎన్ని స్టేట్లు కట్టాం రా? ఈడు ఇడిస్తే తెలంగాణ, ఆంధ్ర, ఒరిస్సా, అడేది ఇంకోటి ఛత్తీస్గఢ్ ఏదో తగ్గుతుంది, దానికి కెలకెట్ట వరకు కట్టినాంరా నా కొడకలారా. తొంభై తొంభై వేలతో నా కొడకలారా ఇప్పుడు అంతా కురుకుతున్నారా? ఎందుకు రాని ప్రతి స్టేట్ నేను దాని మీద నేను పోతా. ముందు లీజ్ ఇచ్చిన నా కొడుకులు ఈ పొద్దు మీటింగ్లో కూర్చోకూడదు. లీజ్ ఇచ్చిన నా కొడుకులు ముందు లీజ్ ఇచ్చిన నా కొడుకులు ఎవరంటే క్లీనర్ నా కొడుకులో దాన్ని గుద్ద కడిగిచ్చి బెడ్షీట్లు వేసి అల్లుడికి వచ్చినట్లు సెంటు కొట్టి వాని ఇంటికా ఇడిచి పెడతారంట బండి. సిగ్గులేని నా కొడకలారా, ఎందుకురా అట్లయిపోయినారు? ఫ్లెక్సీ బస్ అంటే ఎవడనుకుంటాడు తెలుసా? అటు నుంచి జర్మనీ నా కొడుకు. మరి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తెలుసా మీకు? Two percent. IndiGo కూడా వస్తుందంట బెల్జియంలో అంత మా టూ పర్సెంట్ అరే ఇంట్రెస్ట్ వాళ్ళకు. నాకు తెలుసు మీరందరూ, మీకు ఒక్కడు కూడా బ్యాంకులో లోన్ ఇచ్చే పరిస్థితిలో లేరు. అంత బయట పోయి తెచ్చుకుంటారు. పర్సెంటేజ్ ఎంత మీదే? ఇరవై కూడా తీసుకున్నారు, ఇరవై ఒకటి వాడు కూడా కొత్త వాడు వచ్చినాడు, అందరూ ఓలోళ్ళు తెస్తున్నారు. ఏంటి ఇరవైలే? మీటింగ్ పెట్టిన వాళ్ళు బాగా చెప్తారు చూడు. పొద్దు దాంట్లో లీజ్కి ఇచ్చిన నా కొడుకులు ఉండకూడదు. అట్లయితే మీటింగ్ పెట్టుకోండి. నేనైతే చెప్తాను, నా లీజ్ మాట్లాడతా. రేపు రేపు వారం ఎప్పుడో అనంతపూర్లో మీటింగ్ పెట్టుకొని మా వాళ్ళందరినీ పిలిచి గుడిబొక్కలు నా కొడుకులు టికెట్ పెడితే జరగ రెండు వందల యాభై మూడు వందల యాభై దమ్ములేదు నాకు. లే మేము ఫ్రీగా టికెట్ లేకుండా తిరిగినారు. నేను ఇంప్రూవ్ చేసుకున్నాక అందరూ వచ్చినారు. ఇవ్వద్దు ఇవ్వద్దు అబ్బా దానికి ఎందుకు అబ్బా భువనేశ్వర్ ముప్పై నలభై బండ్లు అంట. కొత్త రూట్ వేస్తే అరే కొత్త రూట్ వేస్తాను మళ్ళీ నేను కొత్త రూట్ వేసిన అనౌన్స్ చేసినప్పుడే ఎత్తుక్కోండి నా కొడకల్లారా. పన్నెండు వందలు అయితే ఆదివారం రెండు వేలు. ఇది మీ బతుకలు సిగ్గులే. బస్సులో అంటే ఏడన్నా ఉండాలి, ప్రిషే ఉండాలి. నా కొడుకు ప్రతి నా కొడుకు టికెట్లు మా మాకు పనిచేసే వాళ్ళంతా అయినా మేము ఓనర్ కాకూడదు అంటాంలే. వాడి బుద్ధి అట్లే ఉంటుంది, వాడి బుద్ధి అట్లే ఉంటుంది. ఎందుకు ఉండాలా తొంభై వేలు? ఎందుకు ఏ వాళ్ళు చేయాలా? మీరు చేసినారు మేము చేసుకోవాలా? క్వశ్చనే లేదా? లే వాడెవడో చెప్తానా లీజుకి ఇచ్చిన నా కొడుకులు ఆడ కూర్చుంటే పడుకో, ఈడ బండ్లు తిరిగి నేను మీరు ఎవరు మీ తాత చెప్పుకోవడం నా కొడకల్లారా. ఎట్లకి ఇస్తారా లీజుగా? ఎందుకు ఇస్తారా లీజుకో? ఏమన్నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉందిరా మీకు నా కొడకల్లారా? ఏదో మేము పోతాను అంటే కారు వేసుకొని పోతాను ఏం కాదు. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంటే డిసిప్లిన్ ఉండాలా, అన్నీ ఉండాలా. చెడగొట్టారు కదరా నా కొడకల్లారా. ఏమి ఏం చేస్తారా?
బస్సు ఓనర్లు అందరూ మీటింగ్ పెట్టుకున్నట్టుంది పదకొండు గంటలకి. నేను ఏదో యూట్యూబ్లో చూసా. ఎందుకంటే ఇప్పుండే బస్సు ఓనర్లు ఒకరు ఒకరు బిఫోర్ ఇండిపెండెన్స్ బొగ్గుల బస్సులు నడిపిన వాళ్ళు కాబట్టి మేమంతా ఏదో ఇప్పుడిప్పుడు మీరు పిలవకపోయినా పర్వాలేదు, పిలిచినా పర్వాలేదు, దాని గురించి బాధ లేదు. ఈ రోజుల్లో మనం బస్సు ఓనర్లమా? ఆర్టీసీకి లీజుకి ఇచ్చినట్లు బండి వస్తానే గుద్ద కడిగి దాన్ని అల్లుడికి ఇంటికి వస్తే కొత్త బెడ్షీట్ వేసినట్లు కొత్త బెడ్షీట్ ఉతికి దాన్ని మళ్ళీ ఒక నాప్కిన్, మళ్ళీ దానికి ఒక పిల్లో కవరు, సెంటు కొట్టి మనం అందరం క్లీనర్ పని చేస్తానా? లే, ముందు ఎవడోడు లీజుకి ఇచ్చినాడో ఆ నా కొడుకు బస్సులు తిప్పనియద్దండి. ఏ ఇష్టాచారం అయిపోయిందా? ఎవరు రావాడు? ఫ్లెక్స్ బస్సు కాడు, ఇంకోడు ఇంకోడు ఇంకోడు. వాళ్ళ గుద్ద కడగండి, వాళ్ళ గుద్ద కడగండి. బస్సు కాదు గుద్ద కూడా కడగంటారా? వాడు ప్రెసిడెంట్ కాడంట, ఇంకోటంట ఇంకోటంట. వాడెవడో వాడు బాంబే వాడు పెట్టే వాడేమే వాడు ఫేమస్ అయిపోయి ఆ బ్రహ్మాండంగా సెంట్రల్ గవర్నమెంట్ లో పోయి గడ్కరీ గడ్కరీ బిట్కరీ దగ్గర పోయి పనులు చేసుకుంటున్నారు. ఈ పొద్దు మొత్తం ఇండియాలో బస్సు ఓనర్ ప్రెసిడెంట్లు కానీ ఏమి పీకుతున్నారులే, ఏం పీకుతున్నారా? ప్రెసిడెంట్ కావాలంట, ఇంకోడంట ఇంకోడంట. బస్సు ఓనర్లు రా మనము, క్లీనర్ నా కొడుకులైనా లే. మన బండి వస్తానే వాడేవాడు క్లీనర్ కసు నూకే. ఇంతమంది మా బస్సు రూట్లు ఉన్నప్పుడు గబగబా నూకేది, ఎందుకంటే చిల్లర గిల్లర చిక్కేది. చిల్లర నా కొడుకులమైనా రా బస్సు ఓనర్లందరూ చిల్లర నా కొడుకులమైనా రా, ఏరా బతకలేకుంటారా? లే, నేను చెప్తా చూడు, నా డిస్టిక్లో మీటింగ్ పెడతానా, మా రేట్లే జరగాలి. బయట నుంచి వచ్చిన బస్సులు నేనే వద్దన్ను. ఈ భారతదేశంలో ఎవరైనా ఎవరైనా తిప్పుకునే దానికి ఉంది. ముందు ఈ పొద్దు మీటింగ్ పెడతారు, లీజుకి ఇచ్చిన నా కొడుకులందరూ బయటికి వేయండి.
ఏమిస్తున్నారా? ఆర్టీసీ కూడా లీజుకి ఇచ్చినారు. పోతారా లే, ఇవన్నీ కార్పొరేట్ ఆఫీసులు అయిపోతారేలే. అంత నాకన్నా చిన్న వయసులో ఉన్న వాళ్ళు. నా రక్తం డీజిల్ రే, బతకలేక కాదు. మేము ఇక్కడ వాళ్ళం కాదు, తెలంగాణ వాళ్ళం. ఒరిజినల్లీ మా ఊరు పేరు మర్చిపోతుంది, గద్వాల్. గూగుల్ లేకపోండి, గద్వాల్ రాజులని గూగుల్ లేకపోండి. దాంట్లో మేము అంతో ఇంతో ఉన్నాం. దాంట్లో బాగా రాసినారు, we don't know why they left the Gadwal అని. రాజరికం నుంచి వచ్చిన నాకు బాగానే ఉన్నాం అప్పుడు కూడా. మేము మాట్లాడకూడదు ఎక్కువ. నా కళ్ళ ముందు ఈ పొద్దుటూరులో ఉన్నారు, కడప పొద్దుటూరులో రే ప్రతి ఊరికి బస్సు వేసింది నేను రా. ఈ కడప వాళ్ళని అడుగు, కడప నేనే, పొద్దుటూరు నేనే, భువనేశ్వర్ నేనే, పాండిచేరి నేనే, వేలంకని నేనే. ఏం చేస్తున్నారు మీరంతా? పిల్ల నా కొడుకులు కదరా. గుద్దులో చేరుకోండి నా కొడకల ఫ్లెక్సీ బస్సులు గుద్దులో. అలా ఎవరు ఇంకా నలుగురు ముగ్గురు ఉన్నారు, గుద్దులో చేరుకోండి. లే మీటింగ్ అంటే మీటింగ్ తన్నే నా కొడుకులు లేక ఏ మీటింగ్లో ఏం చెప్తారా? లే ఏం చెప్తారా మీటింగ్లో నా కొడకల్లారా? ఇప్పుడిప్పుడు బస్సు ఓనర్ నా కొడకల్లారా? ఒకప్పుడు బస్సు ఓనర్ అంటే వాని అమ్మ వానికి ఉన్న ఇన్ఫ్లుయెన్స్, దాని కథ ఒక లాడ్జ్ ఉంటాండే, ఒక థియేటర్ ఉంటాండే. బుడబుక్కలు నా కొడుకులంతా చేరుకున్నారు కదరా. ఏం చేస్తారా? ఏం చేస్తారా మీరు? బాధరా, కళ్ళకి నీళ్ళు వస్తారు. బొగ్గుల బస్సు నుంచి మా నాయన తోలేడురా. ఈ రోజు కూడా నాకు Hospet Anantapur permit nineteen thirty seven permit నా దగ్గర ఉందిరా. ఆ పర్మిట్ అసలు తెలుసా? ఇప్పుడు నీకు ఏం చేస్తారు? హిస్టరీ చేస్తారా, జాగ్రఫీ చేస్తారా? నీ అమ్మ నా కొడకల్లారా. బళ్ళారి కూడా మనకు, బళ్ళారి కూడా అప్పుడు పెట్టి రాసుకుంటే.